వివాహము. ఓ నా దేవా వైభవమస్తు ఈ నీ సేవకుడు, ఈ నీ సేవిక నీ కారుణ్య ఛాయలో సమిష్టులై నీ ఔదార్య అనుగ్రహములతో ఏకమైనారు. ఓ ప్రభు, వారికి ఈ నీ ప్రపంచమునను నీ దివ్య సామ్రాజ్యమునను సహకరించి నీ కరుణా కటాక్షములతో వారికి సకల శుభములను అనుగ్రహించు. ఓ ప్రభు, నీ సేవాధర్మమున వారిని నిస్తుతులను గావించి వారికి సహకరించు. నీ ప్రపంచమున నీ దివ్య నామధేయములకు వారిని ప్రతీకులనర్చి ఇహ పరములలో నీ ఔదార్య అనుగ్రహములతో వారిని సంరక్షించు. ఓ ప్రభు, వారు నీ కారుణ్య దివ్య సామ్రాజ్యమునకు ప్రణమిల్లుచు నీ ఏకత్వ దివ్యధామమును వేడుకుంటున్నారు. నిక్కముగా నీ ఆజ్ఞానుబద్ధులై వారు వివాహితులైనారు. వారిని సతతము సమతా సామరస్య సంకేతములను గావించు. నిక్కముగా నీవు సమస్త శక్తివంతుడవు, సర్వాంతర్యామివి, సకల బలయుతుడవు.